ఈ బ్రతుకున్న పురుగునైతే నేను ఇప్పుడు తినబోతున్నా. చూడండి, గ్రేవీ చాలా పెద్ద పురుగు ఇది. గుమగుమలు ఆడిపోతుంది బ్రో ఇప్పుడే స్పీడ్గా. చూడండి, ఈ విధంగా ఉంటుంది బ్లాక్ రైస్, చాలా బాగుంటుంది, హెల్తీ ఫుడ్ అనమాట ఇది. హాయ్ అండి, నమస్తే. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఈ వీడియోకి వచ్చి ఉంటారు. మా ఏరియాలో దొరికే ఈ బొడ్డెంగి పురుగులు అనేవి ఎలా తీస్తారు, ఎలా వండుకుంటారు అనేది ఈ వీడియోలో మీకు చూపెడతా. ప్రస్తుతం అయితే అనియ గారు ఇక్కడ తీస్తున్నారు చూడండి. ఇలాంటి ఈత దుబ్బల్లో అయితే ఈ బొడ్డెంగి పురుగులు ఉంటాయన్నమాట. నా ప్రీవియస్ వీడియోలో కూడా ఒక షార్ట్ వీడియో పెట్టి ఉంటాను, దాని కింద చాలా నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. దాని గురించి కూడా కాస్త వివరిస్తాను మీకు. ఒకసారి రండి, ఈ దుంపలో అయితే పురుగు ఉంది, చూపెడతాను మీకు. బ్రో ఒకసారి దగ్గరలో చూపెట్టు. చూడండి, ఇలా తలకిందులుగా ఉంటుంది అనమాట. ఈ తోక చూపెడుతూ బయట మనకు కనిపిస్తుంది. లాగుతాను చూడండి, చాలా పెద్ద పురుగు ఇది. చూడండి, అమ్మా ముళ్ళు, ఇదే జాగ్రత్తగా తీయాలి, ఇలాంటి ముళ్ళులు ఉంటాయి ఇలాంటి ప్లేస్లో. చూసారా ఎంత ఇది మొత్తం దుంప తిని ఇలా బలిసిపోయింది. దుంపలు తిని తిని బలిసిపోయిన పురుగు ఇది.
దాన్ని చూస్తే నాకు నోరు ఊరిపోతుంది, ఇవ్వచ్చు కదా.
తింటావా?
యా,
తినొచ్చు, పచ్చిగా తినొచ్చు, ఏమవ్వదు. మా బ్రో తింటాడట.
నువ్వు తిను
మా బ్రోతో పాటు నేను కూడా తినబోతున్నా. మా బ్రోకి ఒక్కడే కాదు. బ్రో తిను బ్రో ఫస్ట్ నువ్వు.
బ్రో. ఇది బ్లింక్ అవుతుంటే నాకు అసలు కొంచెం వెరైటీగా ఉంది.
ఏట అవ్వదు బ్రో, నేను ఆల్రెడీ తిన్నాను.
అవును తినొచ్చు, తినాలనే ఉంది, కానీ ఇది ముడితే చాలా కొంచెం వెరైటీగా ఉంది బాడీ మొత్తం.
అలాగే ఉంటుంది, మెత్త మెత్తగా ఇలా సాగుతుంటే చూడండి, అదైతే పెద్దగా ఉంది.
అవును అసలు సాగుతుంది, అసలు భయం వేసేస్తుంది. ఎనీవేస్ తినేద్దాం.
ఇప్పుడు తింటాను చూడండి. నువ్వు ఫస్ట్ తిను బ్రో. ఇక్కడ ఇంకో
లేదు లేదు, ఫస్ట్ నువ్వు ఫస్ట్ ఇది తినేవచ్చా మొత్తం?
దాని హెడ్ తీసా.
హెడ్ తీసేయాలా?
మొత్తం తినవచ్చు బ్రో, బాగుంటుంది.
ఓకే,
ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, అలా ఉంటుంది. బాగుందా?
కొంచెం చప్పగానే ఉంది.
ఫస్ట్ టైం అనుకో,
లేదు ఫస్ట్ టైం కాదు, చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను.
అందుకే నేను తిన్నా ఆల్రెడీ.
కొంచెం చప్పగానే ఉంది
బాగుంది కదా.
కానీ బాగుంది.
ఇంకో దాని హెడ్.
బ్రతుకున్న పురుగుని తినేసాను మొత్తానికి.
మళ్ళీ ఏదో తినట్లేదు అనుకుంటారు, తింటున్నాం ఇవి. ఓకేనా?
ఇంత కరువుగా బ్రో మనం.
బాగుందా? ఈ అడవంతా ఈ ఈత దుబ్బలే ఉన్నాయి, కానీ ఎక్కడ పడితే అక్కడ పురుగులు అయితే కనపడవు మనకు. ఒకరు మనం ఇలా ఎతుకుతుంటే ఇంకోళ్ళు అయితే తవ్వుతూ తీస్తుండాలి. ఇప్పుడు నేను ఎతకడానికి అయితే వచ్చాను. మొత్తం కొండంతా ఉన్నాయి కానీ అన్నీ తీస్తారనమాట. ఎక్కడ చూసినా తవ్వేస్తున్నారు. ఇవంతా చూడండి, చూసారా? ఇవంతా ఇక్కడ ఉన్నవంతా ఈ ఈత దుబ్బలే అనమాట. మనం ఇలా ఎత్తుక్కుంటుంటే
తమ్ముడు ఇక్కడ ఒకటి ఉంది తమ్ముడు, దొరికింది.
అక్కడ దొరికిందట ఒకటి అన్ని దగ్గర ఉందానియా?
ఉంది ఉంది.
తవ్వేసావా?
తవ్వాను ఆల్రెడీ, తవ్వుతున్నాను.
ఇది
ఇదిగో
చూడండి, ఇక్కడ అనియా తవ్వేస్తున్నారు. దారిలోనే ఉండింది, నేను చూడలేదు, అనియా చూశారు. దగ్గరలో వచ్చింది అనియా.
దగ్గరలో వచ్చింది.
ఇలా ఉండాలన్నమాట మనకు. ఇలా పచ్చిగా ఉంటే దొరకవు. ఇప్పుడు ఈత ఆకులు ఉన్నాయి కదా, ఇలా ఉంటే అందులో పురుగు ఉండదు. ఈ పురుగు ఉంటే ఇలా చచ్చిపోయి ఉంటుంది మొక్క, ఎండిపోయి ఇలా ఉంటుంది అనమాట. లోపల ఉన్న దుంప మొత్తం తినేసి ఈ మొక్క అయితే ఎండిపోద్ది. అలా అంతే కదా అనియా?
అంతే అంతే.
మనకి ఇవి ఏ నెలల్లో ఉంటాయని అవి?
ఇవి మనకు నవంబర్ నుంచి
జనవరి ఎండింగ్.
జనవరి మధ్యలో దొరుకుతాయి, ఎండింగ్.
కానీ మనకు సంక్రాంతి పండుగ అవడం వల్ల మొత్తం తీస్తారే.
మొత్తం తీసేశారు.
కొండ అంతా ఎతుకుతున్నామండి, ఎక్కడ దొరకట్లేదు. ఎక్కడో ఒక దగ్గర ఉంటున్నాయి తప్ప అసలు దొరకట్లేదు. కొండ మొత్తం ఇవే ఉన్నాయి, కానీ ఎక్కడ సరిగ్గా దొరకట్లేదు మనకు.
అవును,
దగ్గరలో వచ్చిందని
దగ్గరలో వచ్చింది. తీయండి వస్తారు మీరు.
ఇది ఒకసారి అని అయితే చాలా హెల్ప్ చేస్తున్నాడు. నాకు చెప్పాలంటే నాకు చేత కాదు ఇది తీయడం, కాకపోతే అని మాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు ఈ పురుగులు తీయడంలో.
అదిగో పైన ఉంది, పైన పైన ఉంది.
ఎక్కడనియా ఒకసారి ఆహా,
ఇదిగో ఇదిగో ఇక్కడ ఉంది.
ఓకే ఓకే, చెప్పాను కదా నాకు తీయడం చేత కాదనేసి. అదే అని అక్కడ చూపెడుతున్నా, నేను తీయలేకపోతున్నాను. మీకు చూపెట్టడం కోసం నేను తీస్తున్నాను చూడండి. చాలా లోపలికి ఉందని ఇది. దుంప మొత్తం తిని బలిసిపోయినట్టుంది ఇది.
వచ్చిందా?
వచ్చిందని పెద్దదే చూడండి, చాలా పెద్దది. ఎలా ఉందో అనేదా. ఈ పురుగులు అనేవి మనం పచ్చి కూడా తినవచ్చు కదండి.
పచ్చివి తినొచ్చు, కాల్చుకొని తినొచ్చు, వంట చేసి కూడా తినొచ్చు, మూడు రకాలుగా.
అదే నేను ప్రీవియస్ వీడియోలో తిన్నాను. మా వాళ్ళకి తెలియక దీనివలన కరోనాలు వస్తుంది అది ఇది అంటారు. ఎటువంటి జబ్బులు అయితే రావండి. ఇవి మా ముత్తాతల నుంచి తింటున్నారు ఈ పురుగులు అయితే, ఎవడికి ఏటవ్వలేదు. దీంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉండడం వల్ల మంచి తప్పే ఎప్పుడు చెడు జరగదు, అంతే కదన్నయ్య.
అంతే అంతే.
ఇంకా ఎతుకుతాం, మాకైతే చాలా తక్కువ దొరికి ఉన్నాయి. దీంతో ఒక 10,000 దొరికి ఉంటాయి, అక్కడ ఉంచుతున్నాము. చూపెడతానులే మొత్తం ఎన్ని దొరికాయో. పురుగులు పట్టేసి లాస్ట్ కడుక్కోవడానికి అయితే ఈ చిన్న వాగు దగ్గర వచ్చాము. ఈ వాగు వాటర్ కూడా చాలా బాగుంది చూడండి, కొండ నుంచి పారే వాటర్ అనమాట ఇది. మాకు ఇక్కడ చూస్తే మీరు చూడొచ్చు, ఇక్కడ కలర్ చేంజ్ అవుతుంది. ఇదేదో బురదనో లేక బ్లాక్ రంగేసామో అనుకోకండి, మనకి ఇది బ్లాక్ రైస్. మా ప్రాంతంలో పండిస్తారు, చాలా తక్కువ పండిస్తారు అనుకోండి. దీనివలన చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. బీపీ, షుగరు, తర్వాత వెయిట్ లాస్ అలాంటి దానికి యూజ్ అవుద్ది బ్లాక్ రైస్. చూడండి, మనం వాటర్లో ఇప్పుడు నానబెట్టుకుంటే కలర్ ఎలా చేంజ్ అయిందో చూసారా? ఒకసారి చూపెట్టాను దగ్గర రాజోహను. చూడండి కలర్ అయితే ఎలా ఉంది.
రెడీ అయిపోయిందా?
అవుతుంది బ్రో. మరి నువ్వు ఇంకా కర్రీ చేయట్లేదు,
టైం అయిపోయింది, నన్ను ఏం చేయమంటావు?
మరి అందుకు తొందరగా చేసుకోవాలి.
ఒకసారి రండి, రైస్ చూపించండి ఒకసారి.
అని ఒకసారి రైస్ చూపెట్టింది చూడండి,
మేమైతే నార్మల్ రైస్ వండుకోవట్లేదు, బ్లాక్ రైస్ ఇది. చూసారా?
మొత్తం దమ్ము కొట్టినట్టే. ఇంకా ఇది గంజి ఆ వేస్ట్ ఏమి లేదు, అంతా ఇక్కడే అనమాట. బ్రో అసలు మాటలు రావట్లేదు ఈ పొగకి.
అవునా? బాగా చేసుకో మంటను, బాగా అది ఉడుకుతుందా అసలు తెలుస్తుందా?
చూడండి ఎలా ఉందో, ఉడికిపోయింది ఆల్రెడీ.
ఓకే ఓకే.
కర్రీకి అయితే నేను ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేస్తాను ఇక్కడ. అక్కడ బ్లాక్ రైస్ రెడీ అయిపోయింది ఆల్మోస్ట్.
సో ఇది దించేద్దాం, మెత్తగా అయిపోయింది. దించి పక్కన పెడదాం, కాసేపు చల్లారని.
అక్కడ చల్లారింది బ్రో.
ఓకే, ఇప్పుడు కర్రీని ఎలా ప్రిపేర్ చేస్తారు సార్?
ఏముంది, ఆయిల్ వేసాను, ఉల్లిపాయలు వేసాను, అది కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వెయిట్ చేయాలి అంతే.
నేను చేద్దాం అనుకున్నాను గాయస్, కానీ ఎందుకు లేనిపోయిన రిస్కులు చెప్పండి. మనోడైతే వంట బాగా చేస్తాడు, సో తనకి ఇచ్చాను.
అంతే లేదు, కాకపోతే పర్లేదు. మీ పురుగుల్ని ఇలా కాస్త ఇలా చిదక్కొట్టాలన్నమాట, ఇలా వచ్చేయాలి. అలా చేయి బ్రో, అలా చేసి ఇందులో వేసే ఆయిల్లో ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత
ఓకే ఓకే. అవునా? ఇలా మధ్య నుంచి ఎక్కడి నుంచైనా వేసొచ్చా? సెంటర్ నుంచి. ఓ
ఇలా ఈ జ్యూస్ లాంటిది ఉంది కదా లోపలిది, అది వచ్చేయాలి బయటకి.
ఓకే
అలా వచ్చేలాగా వేసుకోవాలి అన్నిటికీ. అలా చేసే
ఓకే.
పురుగులు వేసిన తర్వాత అయితే ఈ టమాటో వేసేస్తున్నాం.
చూడు కత్తి వేసేస్తావు బ్రో, కత్తి.
ఆగాగు, ఏంలే సరిపోద్ది బ్రో ఇంత టమాటా.
నమస్తే.
పసుపు వేసి కలిపేసుకుందాం. కారం, తగినంత ధనియాల పౌడరు, మసాలా వేసి కలిపేసుకోవడమే. గుమగుమలు ఆడిపోతుంది బ్రో ఇప్పుడే. ఇంకా తింటే ఎలా ఉంటుందో
అవునా? చూద్దాం, వంట నువ్వు చేసావు కదా.
తిని చూడు ఒకసారి.
ఓకే ఓకే.
అని చూడు, వాసన వస్తుందా నీకు?
వస్తుంది వస్తుంది. బాగుంది బాగుంది.
బాగుందా వాసన?
ఏ వాసన? అన్ని మసాలా వాసనే.
మరి అలాగే ఉంటుంది మరి మన వంట.
ఓకే ఓకే.
ఓకే, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. కొత్తిమీర వేసేస్తే, ఇంకా కొత్తిమీర కూడా కట్ చేసుకోలేదు, వేసేసుకోవడం ఇలాగా నార్మల్గా.
అవును.
ఫుల్ నైట్ అయిపోయింది అనమాట. చూడండి మొత్తం లైట్ ఫీల్ అయిపోయింది. ఇంకా వేసేసుకొని తినేయడమే. మీకు అంతా చూపెట్టలేను ఎందుకంటే నా ఛార్జింగ్ అయిపోయింది ఫోన్లో. చూడండి రైస్ ఎలా ఉందో. ఇది చూడ్డానికి అచ్చం తోపలా ఉంది కదా రైస్ ఇది. ఇందులో ఏమేం మిక్స్ చేయలేదు, రైస్లో ఉన్న కలరే ఈ కలర్ ఉంది.
ఓకే.
ఫస్ట్ అయితే అన్యకేద్దాం, కష్టపడి పట్టుకున్నారు కదా. ఇక్కడ జోహన్ బ్రోది ఉంది, ఇక్కడ నాది ఉంది.
ఏదిరా, ఏది నాది?
పోనీ ఇది నీది, జోహన్ బ్రోది ఇది అనుకోండి, ఎక్కువ తింటాడు కదా మనోడు.
నువ్వు ఎక్కువ వేస్తున్నావు అసలు.
తిను బ్రో తిను, మిగతాది నాకు అనుకోండి ఇది.
ఓకే, వా చాలా ఎక్కువ వేసుకున్నావుగా.
బ్రో ఈ చల్లటి సాయంత్రంలో ఈ బొడ్డెంగి పురుగులు తింటుంటే అద్భుతంగా ఉంది. రండి ఒకసారి చూపెడతాను, దగ్గర రా బ్రో, కర్రీ ఎలా ఉందో చూపెట్టు ఒకసారి. చూడండి ఈ గ్రేవీతో ఈ బ్లాక్ రైస్ కలిపి తింటే తిన్నాను, ఎలా ఉందో చెప్పు. బాగుంది. నేను చిన్నది ధనియాల పౌడర్ ఎక్కేస్తాను కానీ సూపర్ ఉంది. ఎలా ఉంది ధనియా?
చాలా బాగుంది.
వీడియోని ఇంతవరకు చూసారంటే నా వీడియో నచ్చిందే అనుకుంటున్నా. నచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఏమనిపించిందో లాస్ట్లో కామెంట్ కూడా చేయండి.